గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కోన వద్ద వాగులు వంకలు పొంగి ప్రవహిస్తుండటంతో పాటు జలపాతం ఉధృతంగా ఉందని నీటి ప్రవాహం తగ్గేంత వరకు భక్తులు ఎవరు కోన సందర్శనకు రావద్దని సిఐ నాయక్ సూచించారు ఉధృతంగా ప్రవహిస్తున్న జలపాతం వలన ప్రమాదాలు పొంచి ఉన్నాయని భక్తులు గమనించాలని కోరారు నేటి ఉధృతి తగ్గిన తర్వాత భక్తులు పలు జాగ్రత్తలు పాటిస్తూ స్వామివారిని దర్శించుకుని జలపాతాలు సందర్శించుకుని క్షేమంగా వెళ్లవచ్చని తెలిపారు కొన్ని జాగ్రత్తలు పాటించాలి ఈ మధ్యకాలంలో కురుస్తున్న వర్షాల వలన భైరవకుని జలపాతము ఉధృతంగా వస్తుంది అదేవిధంగా భైరవకును లేటప్పుడు మార్గమధ్యంలో ఈ వాగు ఒకటి ప్రవహిస్తుంది సో దీని సందర్భంగా ముందస్తు సమాచారం లేకుండా దయచేసి భక్తులు రావద్దు వచ్చే భక్తులు శైవక్షేత్రాన్ని సందర్శించిన తర్వాత జలపాతం దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయాలని చెప్పి ఆలోచనలో ఉంటారు కాబట్టి ఈ సందర్భంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఉధృతంగా ప్రవహించే జలపాతము పైనుంచి రాళ్లు పడే అవకాశం ఉంటుంది అదేవిధంగా అక్కడ ఎక్కువ నీళ్లు ఉండి లోతు ఎక్కువ ఉండటం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క భక్తులు అదేవిధంగా పర్యాటకులు ఇక్కడ వచ్చేవాళ్ళు ఇవన్నీ గమనించి తగు ముందస్తు సమాచారము అదేవిధంగా వచ్చిన తర్వాత తగు జాగ్రత్తలతో క్షేత్రాన్ని సందర్శించి అదేవిధంగా జలపాతాన్ని సందర్శించి వెళ్ళవలసిందిగా పాముర్ సర్కిల్ తరఫున మీ అందరూ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఈ సూచనలని తప్పకుండా పాటిస్తారని చెప్పేసి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మీ అందరూ సహకరిస్తారని చెప్పేసి పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళు గమనించి ఈ సూచనలన్నీ పాటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం